హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి నువ్వు నన్ను నమ్మేది నిజమైతే ఈ క్షణమే నువ్వు నా నుదుటిని తాకు, నీ నుదుటి రాతను మార్చి వెళ్తానమ్మా, లేకుంటే నువ్వు చాలా నష్టపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించాలనుకున్నా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారు సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాబాగారి మీద నమ్మకం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. తల్లి, ఇప్పటికే చాలా ఆలస్యం చేశావు, ఇక సమయం లేదు. ఎన్నిసార్లు చెప్తున్నా కానీ నీ నుదుటి రాతను మార్చుకునే అవకాశం నీకు ఎన్నిసార్లు కూడా కనిపిస్తున్నా కానీ నీ నుదుటి రాతను నువ్వు మార్చుకోకుండా చాలా రకాలుగా నువ్వు నష్టపోతున్నావు. చెప్పిందే చెప్పిందే చెప్పి చెప్పి నీకు నేను కూడా విసుగు అయిపోయానమ్మా. అయినా కానీ నేను కొంచెం కూడా మార్పు అనేది రావటం లేదు. నీకు తల్లిదండ్రుల ద్వారా ఎన్నోసార్లు చెప్పించే ప్రయత్నం కూడా చేశాను, కానీ వారికి లెక్క చేయటం లేదు. నేను పట్టిన కుందే కాళ్ళు మూడే కాళ్ళు అని చెప్పేసి కుందేలుకు అని అనుకుంటున్నావు. వాదనకు దిగుతున్నావే తప్పితే ఎక్కడ తప్పు జరుగుతుందో నువ్వు అది గమనించుకోలేకపోతున్నావు. అది గమనించుకుంటే ఈ రోజున నీ పరిస్థితి చాలా అద్భుతంగా ఉండేది. కానీ నువ్వు అది గమనించుకోకుండా ఉండబట్టే ఈరోజు నీకు పరిస్థితి అనుకూలంగా కాకుండా కొంచెం కష్టంగా మారింది. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడాను ఎప్పటికైనా నువ్వు నా యొక్క సందేశం వినడానికి వచ్చావు. ఇప్పటికైనా కానీ నీ యొక్క తప్పులో అది ఏంటి అంటే చెప్పి నువ్వు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా నీ నుదుటి రాతను మార్చుకొని చాలా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు. మొదటిగా నువ్వు మార్చుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరైతే నీతో ప్రేమగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నిన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా నీ వైపే మాట్లాడినట్టుగా చాలా అద్భుతంగా నాటకం ఆడుతున్నారు, వారిని నమ్మడం నువ్వు మొదట మానుకోవాలి తల్లి. ఏంటి అంటే గనక నీ ముందు నీ మాటలు నీ నుంచి దాటి వెళ్ళిన తర్వాత ఎవరైతే నీ బంధం ఉందో ఆ బంధంతో తరచుగా నీవు గొడవలు జరుగుతూనే నీతోనే వస్తున్నాయి. వానికి కారణం కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతూ ఉన్నావో వారి అని చెప్పి చెప్తే నువ్వు నమ్మవు కదా తల్లి. కానీ నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ నిజం అనేది ఎప్పటికీ అబద్ధం అవ్వదు తల్లి. తల్లి, నా మీద నీకు ఎన్నోసార్లు కోపం వచ్చి ఉంటుంది. నీ యొక్క కోపంతో చాలా రోజులు నువ్వు నన్ను మాట్లాడటం లేదు. బాబా ఎన్నిసార్లు బాబా నీకు నా బాధలు చెప్పి చెప్పి నా మనస్సు కూడా చల్లా చెదలుగా మారిపోయింది. ఇక నా జీవితంలో కష్టాలు తీర్చేవారు ఎవరు లేరు, చివరికి మీరు కూడా లేరు అని చెప్పి నన్ను చాలాసార్లు నోటికి వచ్చినట్టుగా దూషించావు. నా మీద అలకతో నాకు పూజలు చేయడం కూడా మానేశావు. అయినా కూడా నీ మీద నాకు ఏ కోపం లేదు తల్లి. ఒక చిన్న బిడ్డ అలిగినట్టుగానే నేను నిన్ను చూసుకుంటున్నాను. అయితే నా బిడ్డ ఎప్పటికైనా కానీ తన యొక్క బుద్ధిలో మార్పు తెచ్చుకుంటూ ఉంటుందా, తన జీవితంలో మార్పు తెచ్చుకోకుండా ఉంటుందా, తను నా సందేశాన్ని వినకుండా ఉంటుందా, తన జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాకుండా ఉంటుందా అని చెప్పి నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నానమ్మా. నేను ఇందాక నువ్వు చేస్తున్న మొదటి తప్పు గురించి చెప్పాను కదా తల్లి. నువ్వు ఎదురైతే నీకు ప్రేమగా మాట్లాడుతూ నీ యొక్క అవసరాలను తీరుస్తున్నట్టుగా వారు నటిస్తూ వారి యొక్క అవసరాలను నీ నుంచి, నీ భర్త నుంచి తీర్చుకునే ప్రయత్నాన్ని చాలా అద్భుతంగా నటిస్తూ చేస్తున్నారు. నీకు ఇదంతా కూడా నటన అని చెప్పి తెలుసు. కానీ నీ తోడు అంటే నీ బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం చాలా గుడ్డిగా నమ్మి వారి మీద ఎక్కువ శ్రద్ధను చూపిస్తూ ఉన్నారు. మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే కనుక, నేను ఎంత చెప్పినా కూడా, ఎన్ని చెప్పినా కూడా నా భర్త మారడు, వారికి చేసే సేవలనేటివి తను మానుకోడు. ఇక నన్నెవరు లెక్క చేస్తారు? కనుకనే నేను కూడా వారి దారిలోనే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. నాకు తప్పడం లేదు కదా, నేను ఒంటరిగా మిగిలిపోవాలా? అందరు కూడా నన్ను దూరం పెట్టేస్తున్నారు ఇప్పటికే. కానీ ఇప్పటికైనా కానీ నేను ఇది తెలుసుకొని నా భర్త దారిలో నేను నడవకపోతే ఖచ్చితంగా నేను ఒంటరిదాన్ని అయిపోతాను కదా. నా పిల్లలకి కూడా ముందు ముందు చాలా అవసరాలు ఉన్నాయి కదా. నా పిల్లల మంచి చెడులకు నలుగురు నాకు అవసరం పడతారు కదా. మరి ఆ నలుగురిని నేను ఇప్పటి నుంచే నా మంచితనంతో మంచిగా మార్చుకోవాలి కదా అని చెప్పి నువ్వు అపోహ పడుతున్నావు తల్లి. ఇప్పుడు వారు నీ అవసరాలను చాలా చాకచక్యంగా మాయ చేసి నీతో ఆ యొక్క అవసరాలను, నీ యొక్క భర్తతోటి అవసరాలను చాలా తెలివిగా గడిపించుకుంటున్నారు. కానీ నీకు తెలియని విషయం ఏమిటంటే కనుక, నీ బిడ్డల విషయానికి వస్తే వారెవ్వరు కూడా నిన్ను కానీ నీ బిడ్డల అవసరాలను కానీ ఏది కూడా పట్టించుకోరు. నువ్వు వారి యొక్క అవసరాలని ఇప్పుడు ప్రస్తుతానికి తీర్చినా తీర్చకపోయినా, ఆ సమయంలో నువ్వు వెళ్ళి నిలుచున్నా నిల్చోకపోయినా కానీ ఖచ్చితంగా నీ బిడ్డలప్పటికీ వాళ్ళు తప్పకుండా పేచీ అనేది పెడతారు. ఎందుకంటే వారు దుర్మార్గుల తల్లి, స్వార్థపరులు. వారు వారి యొక్క భవిష్యత్తును, వారి యొక్క బిడ్డల భవిష్యత్తును మాత్రమే చూసుకునేవారు.
నువ్వు ఎదుగుతున్నా, నీ బిడ్డలు ఎదుగుతున్నా కూడా వారు రెండు కళ్ళతో వారు చూడలేకపోతున్నారు. మొదట నువ్వు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం నేర్చుకో. నీకు కష్టం అనిపించింది, నీ మనసుకి బాధ అనిపించింది, నీకు ఏ టైంలో ఏది అనాలనిపించినా కానీ ఆ అనాలనిపిస్తున్న మాటని నువ్వు కంట్రోల్ చేసుకొని ఎక్కడ ఏ సమయం అప్పుడు ఏ పని ఎలా ఆపాలో, అంటే ఆపడం అంటే నా దృష్టిలో వారికి నువ్వు అనుకూలంగా మారాలి ఉంటావు. అది ఒక్కటి గనక నువ్వు నేర్చుకుంటే జీవితంలో నువ్వు ఒక పాముకు చిక్కకుండా తెలివిగా తప్పించుకున్నవాడివి అవుతావు. ఇక రెండవది ఏమిటంటే గనక మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎవరైతే నీ యొక్క బంధం ఉందో ఆ బంధంతో నీకు తరచుగా తరచుగా పదే పదే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అసలు గొడవ ఎక్కడ మొదలవుతుంది, ఎవరితో మొదలవుతుంది, ఎవరి మాటని నెగ్గించుకోవడానికి మొదలవుతుంది, ఎవరిని కిందకి తొక్కడానికి మొదలవుతుంది అన్న మాటకి వస్తే, అసలు ఎవరు తగ్గాలి ఎవరు నెగ్గాలి అన్న విషయానికి వస్తే అన్నీ కూడా చెప్తాను. ఇది వాస్తవం చెప్పి నీకు అనిపిస్తే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండవ మాటని కూడా నువ్వు పాటించే ప్రయత్నం చెయ్యి. బిడ్డ, నీ జీవితం నీది. నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను 10 నెలలు మోసి కని పెంచి ఒకరి చేత పెట్టి ఇదే నీ జీవితం అని చెప్పి నీకు అప్పచెప్పారు. ఇక నీ భర్త జీవితంకి వస్తే కనుక వారి తల్లిదండ్రులు కూడా అతన్ని 10 నెలలు మోసి కని పెంచి నీ దగ్గరికి పంపించారు. మీ ఇద్దరు కూడా కలకాలం చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ హాయిగా జీవితంలో ముందడుగు వెయ్యాలి అని చెప్పి ఇద్దరు ఒక మాట అనుకుని పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నీ భర్తలోని నీకు నచ్చని కొన్ని కొన్ని అలవాట్లు అనేటివి కనిపించాయి. ఒకటి, నీ భర్త మద్యం సేవించడం. రెండవది, పరస్త్రీ వ్యామోహంతో నీ భర్త నిన్ను తరచుగా టార్చర్ చేయటం. తల్లి, ఈ రెండు విషయాల గురించి నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, మద్యం సేవించటం వలన ఎవరికి అనారోగ్యం వస్తుంది అన్న విషయం నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నీ యొక్క బాధ్యత తల్లి, నువ్వు చెప్పావు దాన్ని మానుకో మానుకో అని చెప్పి చెప్పావు. పదే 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 నువ్వు చెప్తూ చెప్తూ ఎన్ని సంవత్సరాలు చెప్తున్నావో అని చెప్పి ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతిసారి కూడా దాదాపుగా నెలలో 10 సార్లు వరకు నువ్వు మద్యం సేవించే విషయం దగ్గర మానుకో మానుకో అని చెప్పి చెప్తూనే వెనక్కి తిరిగి చూసుకుంటే దాదాపుగా 10-15 ఏళ్ళు తేలికగా గడిచిపోయాయి. ఈ యొక్క గొడవలు అనేటివి ఏదైనా ఒకసారైనా సరే అతని మాట విన్నట్లయితే ఇప్పటి రోజున అతను మద్యం అనేది ముట్టుకునేవాడు కాదు. కానీ నీ మాట అక్కడ వినడం లేదు అని చెప్పి నువ్వు ఆ ఒక్క లైన్ కనుక అండర్లైన్ చేసుకుంటే మరొక్కసారి నువ్వు చెప్పే ప్రయత్నం చెయ్యి తల్లి. ఈ 10-15 సంవత్సరాలు అతను నీ మాట వినకపోవడంతో పాటు నీపై అరవటం, నీ మీద కోపాన్ని ఎక్కువగా తెంచుకోవడం, నిన్ను ఎక్కువగా టార్చర్ చేయడం, నన్ను బయటకు వెళ్తే అరుస్తుంది, నేను మద్యం సేవించి వస్తే అరుస్తుంది, అసలు ఇటువంటి భార్య ఏ అబ్బాయికి కూడా దొరకకూడదు అని అంతవరకు కూడా నీ మాట అనేది పెడచెవిన పెట్టడం మొదలుపెట్టాడు. అంటే మొదట్లో నీ మీద ఉన్న ప్రేమ, గౌరవం, విలువ అనేది సంవత్సరాలు పెరిగే కొద్దీ పెరగకుండా తగ్గిపోతూ వచ్చి ఇవాల్టి రోజున నువ్వు ఒక అనాథలాగా మిగిలేలా చేస్తాయి. అంటే నీకు ఇప్పుడు నువ్వు కూర్చొని ఆలోచించుకుంటే నీకు భర్త ప్రేమ దొరకటం లేదు, నేను అర్థం చేసుకునే భర్త దొరకటం లేదు. అదేవిధంగా తిన్నావా, తిరుగుతున్నావా, ఒంట్లో ఎలా ఉంది, నీ పరిస్థితి బాగానే ఉంది కదా, నీకు తోడుగా నేనున్నాను, దేనికి భయపడకు అని చెప్పి చెప్పే బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను నిర్లక్ష్యంగా చూడడం మొదలుపెట్టింది. అవును కదా తల్లి? అయితే ఈ 10-15 ఏళ్ళ నుంచి నువ్వు చెప్పి చెప్పి టార్చర్ అనుభవించావు, కానీ దానివల్ల నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు, కానీ దానివల్ల నీ యొక్క బంధం పట్ల ప్రేమను తగ్గించుకున్నావు, కానీ అతనిలో మార్పు అనేది రాలేదు కదా తల్లి. కానీ మార్పు తప్పకుండా వస్తుంది. అతను దెబ్బతిన్నప్పుడు మాత్రమే ఆ మార్పు తనలో వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఎన్ని చెప్పినా కూడా వృధానే తల్లి. అది అతని కర్మ ఫలం తల్లి. ఆ కర్మని అతను తప్పకుండా అనుభవించి తీరాలి కదా. నువ్వెవరు ఆ కర్మను దూరం చేయడానికి? కనుక నీ జీవితం ఎటువంటి గొడవలు అనేది లేకుండా ఇక నుంచైనా కానీ నీ స్వార్థం నువ్వు చూసుకుంటూ తెలివిగా జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం చేయి. ఏం చేస్తే నా జీవితం చక్కబడుతుంది, ఏం చేస్తే నా బిడ్డల భవిష్యత్తు చక్కబడుతుంది, ఏదైనా ఒక రూపాయి వచ్చే దారిని నువ్వు చూసుకోవాలి అని చెప్పి నువ్వు పెళ్ళైన కొత్తలోనే లేదా ఒక 5 ఏళ్ల క్రితమే నువ్వు అనుకున్నట్లయితే ఇవాల్టి రోజున ఒక రూపాయి కోసం నీ భర్త మీద నువ్వు ఆధారపడాల్సి వచ్చేది కాదు. నీ యొక్క సమయాన్ని, నీ యొక్క శక్తిని, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క తెలివితేటలను అన్నింటినీ కూడా పిచ్చి పిచ్చి గొడవలతోటి, పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి ఎన్ని సంవత్సరాలు వృధా చేసుకున్నావో ఒకసారి ఆలోచించు. ఇలా అయితే నీ జీవితం, నీ భవిష్యత్తు ఎలా బాగుపడుతుంది? నీ నుదుటి రాత ఎలా మారుతుంది? ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇక తర్వాత నీ భర్త పరస్త్రీ వ్యామోహంతో గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు అది తప్పకుండా వదిలే ప్రయత్నం నువ్వు చేయాలి తల్లి. నువ్వు ఎందుకంటే దానివల్ల జీవితంలో ఎన్నో రకాల నష్టాలు అనేటివి నీకు నీ బిడ్డలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక దానికోసం నీ మనస్సాక్షికి, నీ యొక్క మనసుకి ఏది చెయ్యాలి అని చెప్పి నువ్వు అనిపిస్తుందో అది తప్పకుండా చెయ్యి. దేనికి భయపడవద్దు, ఎవరి మాటలు కూడా వినవద్దు. నీ మనస్సాక్షికి ఏదైతే కరెక్ట్ అని చెప్పి నీ బిడ్డల భవిష్యత్తుకు ఏం చేస్తే కరెక్ట్ అని చెప్పి అనిపిస్తుందో దానికోసం అది చేసే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ అతను వినకపోతే గనక నీ దారి నువ్వు చూసుకోవడమే మంచిది. ఎందుకంటే తల్లి, ఇది నీ జీవితం, నీ ఆరోగ్యం, నీ యొక్క భవిష్యత్తు, నీ యొక్క నిండు నూరేళ్ల బ్రతుకు, నీ పిల్లల భవిష్యత్తు. నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేసిన తర్వాత పెద్దల సమక్షంలో నువ్వు ఇంకేదైతే కోరుకుంటావో, అంటే అతని ఆవిడను వదిలేస్తేనే నేను నీతో ఉంటాను అనే కండిషన్కి అతను ఒప్పుకున్నట్లయితే అతని పట్ల నువ్వు చాలా ప్రేమగా ఉంటూ కొంచెం కొంచెంగా అతన్ని మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అతడికి ఏదైతే ప్రేమ అక్కడి నుంచి దొరుకుతుందో ఆ ప్రేమకి అంతకు రెట్టింపు ప్రేమ అనేది నీ దగ్గర నుంచి అతనికి అందించు. కొంచెం నీ మనసుకి కష్టంగా అనిపిస్తుంది, కొంచెం బాధగా అనిపిస్తుంది, అతని మీద నీకు కోపంగా అనిపిస్తుంది. అయినా కూడా నీవు అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకొని ఒక 3 నెలలు అతని మీద ప్రేమ ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ ప్రేమను చూపించే ప్రయత్నం చెయ్యి తల్లి. నీ బిడ్డల కోసం, నీ భవిష్యత్తు కోసం ఈ యొక్క ప్రేమ అనేది ఎలా ఉండాలి అంటే గనక అతన్ని పూర్తిగా ఆవిడని మర్చిపోయి నీతోనే ఆనందంగా ఉంటాను నేను అని చెప్పి పరిస్థితి అతనికి వచ్చేంత ప్రేమ అతన్ని ముంచివేయాలి. అదంతా కూడా నీకు తెలుసు. కేవలం నేను ఒక సలహాను మాత్రమే ఇవ్వగలుగుతున్నాను తల్లి. మనిషి ఏదైనా కానీ అనుకుంటే దాన్ని సాధించలేడు, దానికోసం కృషి చేస్తేనే సాధించగలుగుతాడు. ఇలా చేయడం వల్ల కూడా నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది అని చెప్పి తప్పకుండా నువ్వు ఆలోచించు. చాలామంది అనుభవజ్ఞులైన సలహా నువ్వు ఈ యొక్క సమయంలో తీసుకో. నీ తల్లిదండ్రులు, నీ యొక్క అత్తమామలు, నీ యొక్క స్నేహితులు, వీరందరి సలహా తీసుకొని వారు ఎలా చెప్తున్నారో నీ భవిష్యత్తు చక్కబడడానికి ఏవైతే సూచనలు సలహాలు ఇస్తున్నారో వాటిని మాత్రమే నువ్వు అనుసరించు. ఎవరో నీకు నెగిటివ్గా నీ శత్రువులు ఉండి నీ ముందు మిత్రులుగా యాక్షన్ చేస్తున్నట్టు నటిస్తూ ఉన్న వారి మాటలు మాత్రం ముఖ్యంగా ఈ సమయంలో నువ్వు పట్టించుకోలేదు.
తల్లి, ఏది ఏమైనా కానీ ఇది నీ జీవితం. నీ జీవితం కేవలం నీ చేతిలోనే ఉంటుంది. అది బాగుపడాలన్నా కానీ లేదా అది నాశనం అవ్వాలన్నా కానీ మరి దాన్ని తెలివిగా బాగుపడేలాగా ఎలా చేసుకోవాలో నీకు నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక సలహాని మాత్రమే ఎవరైనా ఇస్తారు. దానిని అనుసరించి తెలివిగా నీ యొక్క జీవితంలో వేసే ముందడుగు ఆధారం చేసుకొని నీ భవిష్యత్ అనేది ఒక నిలకడత్వం అనేది ఏర్పడుతుంది. కనుక నేను చెప్పిన సలహాలు సూచనలు అన్నిటినీ కూడా పాటిస్తూ నీ బిడ్డల భవిష్యత్తును నువ్వు దృష్టిలో పెట్టుకొని నిన్ను నువ్వు పాడు చేసుకోకుండా, నీ మనస్సాక్షికి నువ్వు అన్యాయం చేయకుండా నీ యొక్క వంతు ప్రయత్నంగా కష్టపడి కృషి చేసి పిచ్చి పిచ్చి ఆలోచనలకి తావు లేకుండా నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకుంటూ తెలివిగా నీ తల్లిదండ్రులను గౌరవిస్తూ వారు చెప్పే మాటల్ని పెడచెవిన పెట్టకుండా కేవలం ఈ భూమి మీదకి నేను దేనికోసం వచ్చాను, ఎవరి కోసం నేను బాధపడాలి, ఎందుకు బాధపడాలి అనే ప్రశ్నలు నువ్వు మనస్సులో వేసుకుంటే గనక అసలు మొత్తం నిజాలనేటివి నీకు పూర్తిగా అర్థమవుతాయి తల్లి. ఇక్కడ ఎవరికి ఎవరు సొంతం కాదు, ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. బిడ్డ, గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏమిటంటే గనక నీ మనసుకి ఒకరి వల్ల ఆలోచన వచ్చినప్పుడు నీ మనస్సులో సంతోషం కలిగితే వారే నీకు అసలైన సన్నిహితులు, అసలైన మిత్రులు, ఆప్తులు. ఎవరిని తలుచుకుంటే నీ కళ్ళల్లో నుంచి నీరు వస్తుందో వారు తప్పకుండా నేను నాశనం చేయాలి అని అనుకునేవారు. నీ మనసుని కష్టపెట్టే వాళ్ళకి దూరంగా ఉంటూ నీ సంతోషాన్ని కోరుకునే వారికి దగ్గరగా ఉంటూ నీ మనసులో బాధని కొంచెం కొంచెంగా బయటకి నెట్టేస్తూ సంతోషంగా నీ నుదుటి రాతను మార్చుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది కదా. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకి ఒక గొప్ప పునాది. ఆ పునాది బలంగా బాబాగారే నిర్మించినప్పుడు మనం ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఒక పెద్ద ఇంటిని కట్టుకోవడంలో చాలా ఆనందం ఉంటుంది కదా. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బాబాగారు అయితే మనకు ప్రతి ఒక్క విషయంలో మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు కదా. మనకు ఏది జరిగినా సరే అంతా మంచి జరగడానికే చూస్తాడు. నీ ముందు మిత్రులుగా యాక్షన్ చేస్తూ నటిస్తూ ఉండేవారి మాటలు మాత్రం ముఖ్యంగా ఈ సమయంలో నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ఏది ఏమైనా కానీ ఇది నీ జీవితం. నీ జీవితం కేవలం నీ చేతిలోనే ఉంటుంది. అది బాగుపడాలన్నా కానీ లేదా అది నాశనం అవ్వాలన్నా కానీ మరి దానిని తెలివిగా బాగుపడేలాగా ఎలా చేసుకోవాలో నీకు మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక సలహాను మాత్రమే ఎవరైనా ఇస్తారు. దాన్ని అనుసరించి తెలివిగా నీ యొక్క జీవితంలో వేసే ముందడుగుని ఆధారం చేసుకొని నీ భవిష్యత్తు అనేది ఒక నిలకడత్వం అనేది ఏర్పడుతుంది. కనుక నేను చెప్పిన సలహాలు, సూచనలు అన్నింటినీ కూడా పాటిస్తూ నీ బిడ్డల భవిష్యత్తును నువ్వు దృష్టిలో పెట్టుకొని నిన్ను నువ్వు పాడు చేసుకోకుండా, నీ మనస్సాక్షికి నువ్వు అన్యాయం చేయకుండా నీ యొక్క వంతు ప్రయత్నంగా కష్టపడి కృషి చేస్తూ ఉండు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.